హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా మోక్షితాని. మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అక్కకి ఎంగేజ్మెంట్ అవుతుంది. ముందు రోజు వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా పూల దండలే కొడుతున్నారు అమ్మ వాళ్ళందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇంటికి లైటింగ్స్ పెట్టారు. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో బంతి పూలతో. నేను మాత్రం ఆడుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. పైకి వచ్చాము. పైన చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చాలా హడావిడిగా ఉంది ఫ్రెండ్స్. టెంట్ హౌస్ సామాన్లు వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, నైట్ అయిపోయింది, చిన్న చిన్న వర్షం పడ్డది. ఫ్రెండ్స్, మేము మార్నింగ్ వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది ఫ్రెండ్స్. అమ్మమ్మ వాళ్ళందరూ వచ్చేసారు. ఇప్పుడు పెళ్లి కొడుకు కారులో నేను దిగుతున్నా ఫ్రెండ్స్. మా మామ వచ్చేసారు చూడండి, దగ్గరికి వచ్చేసారు. స్వీట్స్ ఏ పట్టుకొని వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా స్వీట్స్ ఏ పట్టుకొచ్చారు. అమ్మమ్మ వాళ్ళందరూ వచ్చారు, పిన్ని వాళ్ళు, ఈషి అక్క వాళ్ళందరూ వచ్చారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మమ్మ తాతయ్య కూడా వచ్చారు అందరూ, పెద్దమ్మ వాళ్ళు. ఇప్పుడే పెళ్లి కూతురు ఇంట్లో అడుగు పెట్టారు. మా మామ దగ్గర మేమందరం కూర్చున్నాము, మీ సిస్టర్స్ అందరము. చూడండి ఫ్రెండ్స్, లోపల అందరితో మాము మాట్లాడుతున్నారు హ్యాపీగా. ఇప్పుడు ఎంగేజ్మెంట్ కోసం రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అక్కడ వేశారు కదా, పీటల మీద కూర్చోబెడుతున్నారు. ఫస్ట్ పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు ఫ్రెండ్స్. పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడానికి అన్ని సిద్ధం చేశారు. ఇప్పుడు పెళ్లి కూతుర్ని తీసుకొస్తారు ఫ్రెండ్స్. పెళ్లి కూతురు వచ్చేసాక బొట్టు అది పెడతారు ఫ్రెండ్స్. పసుపు రాసి బొట్టు పెడతారు. చూడండి ఫ్రెండ్స్, కూర్చోబెడుతున్నారు అక్కని. కూర్చుంటుంది ఫ్రెండ్స్, కూర్చోబెట్టారు పెద్దవాళ్ళందరూ కలిపి. మా మామ ఇంట్లో అడుగు పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెళ్లి కూతురికి పసుపు అది రాసి మొత్తం అన్ని చేస్తున్నారు ఫ్రెండ్స్. బొట్టు అది పెట్టేశారు. బొట్టు అది పెట్టి పెద్దవాళ్ళందరూ చూడండి ఫ్రెండ్స్, అందరూ పెద్దవాళ్ళందరూ బొట్టు పెట్టారు. బొట్టు పెట్టి పువ్వులే పెడుతున్నారు. సారీ కూడా పెట్టారు, సారీ వేశారు అక్క మీద. మా అమ్మమ్మ వాళ్ళందరూ వేశారు ఫ్రెండ్స్. చూడండి, మామ వాళ్ళ ఊరు వాళ్ళందరూ వచ్చారు. చూడండి, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఊరు వాళ్ళందరూ దిగారు, అమ్మమ్మ వాళ్ళతో సహా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మామని తీసుకెళ్తున్నారు అక్క పక్కన కూర్చోబెట్టడానికి. ఇప్పుడు కూర్చోబెట్టి రింగ్స్ తొడుగుతారు. చూడండి ఫ్రెండ్స్, నిశ్చితార్థం అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మామ కూర్చోబెట్టేశారు చూ పెద్దవాళ్ళందరూ కలిపి. నెక్స్ట్ బొట్టాలు పెట్టి ఇక స్వీట్స్ తెచ్చారు ఫ్రెండ్స్. కాజా, లడ్డు, మైసూర్ పాక్, తాంబూలం అన్నీ తెచ్చారు ఫ్రెండ్స్. రింగ్స్ చూడండి, రింగ్స్ ఇప్పుడు అక్క మామ పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, మామ ఇప్పుడు అక్కకి రింగ్ తొడుగుతారు చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, రింగ్ తొడిగేశారు మామ.
రింగ్ తొడిగేశాక ఫొటోస్ తీస్తున్నారు. కరెంట్ పోయింది ఫ్రెండ్స్, కరెంట్ అస్సలు లేదు, గాలి వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, స్ప్రే జల్లుతున్నారు. స్ప్రే రింగ్ తొడిగేశారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, స్ప్రే ఎంత బాగుంది కదా. అందరూ గోల గోల చేశారు ఫ్రెండ్స్, మేము కూడా గోల చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు అక్క మామకి రింగ్ తొడుగుతుంది, తొడిగేసింది. ఇప్పుడు తినిపించుకుంటున్నారు. తెచ్చిన స్వీట్స్ అన్నీ తినిపించుకోవాలంట ఫ్రెండ్స్. ఫస్ట్ అరటిపండు తినిపించారు, బనానా. నెక్స్ట్ లడ్డు తినిపించారు. నెక్స్ట్ కాజా, మైసూర్పాక్ అన్నీ కూడా తినిపించారు. తెచ్చినవి తినిపించాలంట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా జరిగింది ఎంగేజ్మెంట్, నిశ్చితార్థం. ఇప్పుడు అందరికీ తాంబూలం ఇస్తున్నారు ఫ్రెండ్స్. తాంబూలం తీసుకుంటున్నారు అందరూను. తాంబూలాలు ఇచ్చేసాక పిల్లలందరం దిగాం ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, నేను పిక్నిక్ డ్రెస్లో ఉన్నాను. ఇప్పుడు అమ్మ వాళ్ళందరూ దిగారు, ఆ సిస్టర్స్ అందరూ. నెక్స్ట్ హారతి ఇచ్చేస్తున్నారు. మామకి అక్కకి హారతి ఇచ్చేస్తే అయిపోతుంది. అమ్మ వాళ్ళందరూ ఆడపిల్లలందరూ ఇస్తున్నారు ఫ్రెండ్స్ హారతి అక్క వాళ్ళందరూ ఇద్దరికి. చూడండి ఫ్రెండ్స్, హారతి ఇచ్చేసారు. హారతి పాట పాడారు. ఇప్పుడు మామని లేపేశారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ ఫ్రెండ్స్.